శ్రీరామ జయం. జ్యేష్ఠమాసం వటసావిత్రి వ్రతం అమావాస్యకు ప్రత్యేకం. వటసావిత్రి వ్రతం అనగానే సావిత్రి, సత్యవంతుడు వీరి జ్ఞాపకం వస్తారు. ఈ జ్యేష్ఠమాసమంతా మొక్కను పెంచాలి. అది వటవృక్షం, మర్రి చెట్టు. మర్రి చెట్టు కింద ఇంకే చెట్టు పెరగదు. మర్రి చెట్టు విశాలమైనది. మర్రి చెట్టుకు ఊడలు ఏది మొదలు ఏది చివర గుర్తించడం కష్టం. ఏరువాక పున్నమ మొదలుగా, అంటే జ్యేష్ఠమాసం శుక్లపక్షం పౌర్ణిమ మొదలుగా అమావాస్య వరకు పదహైదు రోజులు పొడుగుతా ఈ మాసమంతా కూడా, ఈ పక్షమంతా కూడా మర్రి మొక్కలను పెంచి పోషించే ప్రయత్నం చెయ్యాలి. వృక్షాలలో మరణం లేనటువంటి వృక్షం మహావృక్షం ఈ మర్రి చెట్టు. మర్రి చెట్టుకు మరణం లేదు, ఉండదు. కనుకనే అల్పాయుర్దాయం కల భర్త అని తెలిసి కూడా సావిత్రి వివాహం చేసుకున్నది. అశ్వపతి కుమారుడైనటువంటి అతడిని, సత్యవంతుడిని వివాహం చేసుకుని కూర్చుండబెట్టి మరణం వచ్చిన సందర్భంగా కొమ్మలు కొడుతూ నేలపైన పడి మరణించిన ఆ సత్యవంతుడి శిరస్సు తన తొడపైన పెట్టుకున్న సావిత్రి విలపించగా యమధర్మరాజు విచ్చేశాడు, సత్యవంతుడి ప్రాణాన్ని తీసుకుని వెళుతున్నాడు అని మన పురాణాలన్నీ చెబుతూ ఉంటాయి. అలా వెళ్ళేటటువంటి ఆ యమధర్మరాజును సావిత్రి తన పంతంతో వెన్నంటి నడిచింది. ఆ యముడే ఏం కావాలి అని ప్రశ్నించగా, మా మామగారికి పోయిన ఆ కన్నులు రావాలి, మా మామగారికి పోగొట్టుకున్న రాజ్యం రావాలి, మా మామగారికి మరణించిన నూరుగురు కుమారులు తిరిగి రావాలి, అందులో తన భర్త కూడా. ఇలా పరోక్ష ప్రియ ఇవహి దేవాః, ఇంతటి తెలివిగలది కనుకనే సావిత్రి సత్యవంతుల వృత్తాంతాన్ని నేటికి మనమంతా కూడా స్మరిస్తూ గత పదహైదు రోజులుగా ఈ మర్రి చెట్టును పూజిస్తూ ఉన్నాం. మర్రి విత్తనం ఆవగింజ అంతే ఉంటుంది, కానీ అందులో మహావృక్షం దాగి ఉంటుంది. మర్రి చెట్టుకు మరణం లేదు అన్నమాట ఎంత వాస్తవమో, మర్రి చెట్టు కింద మరే వృక్షం కూడా మొలకెత్తదు అనే మాట కూడా అంతే వాస్తవం. మహావృక్షంగా ఎదిగే ఈ మర్రి చెట్టు కారణంగా నీటి జాడలు భూగర్భములో ఒక క్రమ పద్ధతికి లోనై ఒకచోట చేరతాయి. భూమిపైకి ఆ నీటి జాడలను ఆకర్షించేటటువంటి శక్తి మర్రి విత్తనంతో ఏర్పడ్డ ఈ మహావృక్షం లోన ఉండేటటువంటి ఆ వేర్లకు ఉంటుంది అని కూడా జలార్గళ శాస్త్రం అనే అత్యంత పురాతనమైనటువంటి ప్రాచీన ధర్మశాస్త్రాలలో ఒకటైనటువంటి మహాగ్రంథం తెలియజేస్తుంది. ఆ శాస్త్రం జలార్గళం. ఎక్కడ మర్రి చెట్టు ఉంటుందో అక్కడ నీటి వనరులు, నీటి ఛాయ ఉంటాయి. కనుకనే కార్తీక మాసంలో కూడా మనం శివారాధన చేసే సమయంలో ప్రత్యేకంగా మర్రి ఊడలను చేతికి రక్షగా కట్టుకొని మర్రి కాయలనే పోకలుగా విభజించి వాటిని వినియోగించి మర్రి ఆకులతో విస్తరణి సిద్ధం చేసి వాగు ఉసకను అందులో ఉంచి పరమేశ్వరానుగ్రహం కోరి అభిషేకం పూజ చేస్తూ ఉంటాం. ఆ వ్రతం కేదారేశ్వర వ్రతం అన్న పేరిట ప్రసిద్ధం. అలాగే ఈ జ్యేష్ఠమాసానికి సంబంధించినటువంటి అమావాస్యతో ఆ వ్రతానికి సంబంధం ఉంటుంది. పన్నెండు మాసాలలో జ్యేష్ఠమాసం పెద్దది. జ్యేష్ఠమాసంలో ప్రత్యేకంగా ఏ వ్రతాలు లేవు అన్నప్పటికీ చెప్పబడినటువంటి అనేక వ్రతాలలో ప్రత్యేకమైనటువంటి వ్రతం నిర్జల ఏకాదశి వ్రతం. అంతకంటే కూడా విశేషంగా చెప్పబడినటువంటి వ్రతం వటసావిత్రి వ్రతం. జ్యేష్ఠ బహుళ అమావాస్య అపురూపమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన గ్రామానికి వెలుపల చివరన ఉన్నటువంటి ఆ మర్రి చెట్టు ఏదైనా ఉన్న ఎడల ఆ మర్రి చెట్టు చుట్టూరా ఐదు వరుసలుగా తెలుపు, ఎరుపు, పసుపు ఈ మూడు రంగులతో మేళవించిన దారాన్ని ఐదు వరుసలుగా చుట్టాలి. ఐదుగురు మహిళలకు తమలపాకులు, రవిక బట్టలు, తమలపాకుతో పాటు పండు తాంబూలమును ఆ మహిళలకు తాంబూలాలుగా అందించాలి. కాలుకు పసుపు రాచుకోవాలి, శిరస్సున పుష్పాలు పెట్టుకోవాలి. సావిత్రి సత్యవంతుల వృత్తాంతాన్ని మనసులో స్మరించినట్లయితే ఏ విధంగా ఆ మర్రి చెట్టుకు మరణం ఉండదో అదేవిధంగా ఆ దంపతులకు కూడా అకాల మరణం తొలగిపోతుంది అని పెద్దలు చెబుతారు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.